ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరి వచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామములో ప్రేమవందనాలు చెల్లిస్తూ ఉన్నాం. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 25వ వచనము నుండి 32వ వచనం వరకున్న భాగాన్ని మనము చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 25వ వచనము నుండి. మరియు ఆ రాత్రి యందే యెహోవా నీ తండ్రి కోడెను అనగా ఏడేండ్ల రెండవ ఎద్దును తీసుకొని వచ్చి నీ తండ్రి కట్టిన బయలు యొక్క బలిపీఠమును పడగొట్టి దానికి పైగానున్న దేవతా స్తంభమును నరికివేసి తగిన ఏర్పాటుతో ఆ బండ కొనను నీ దేవుడైన యెహోవాకు బలిపీఠమును కట్టి ఆ రెండవ కోడెను తీసుకుని వచ్చి నీవు నరికిన ప్రతిమ యొక్క కర్రతో దహనబలి నర్పించుమని అతనితో చెప్పాను. ప్రియులారా, న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయానికి ఒక పేరు మనం పెట్టుకున్నాం. ఏమిటి ఆ పేరు అంటే, గిద్యోనుకు దేవుని పిలుపు మరియు గిద్యోను యొక్క ప్రతిస్పందన. గిద్యోనుకు దేవుని పిలుపు మరియు గిద్యోను యొక్క ప్రతిస్పందన. సో ఈ 6వ అధ్యాయం మనము 5 భాగాలుగా విభజన చేశాం. 5 భాగాలుగా. మొదటి 6 వచనాలు ఇశ్రాయేలీయుల పాపము మరియు శ్రమ. రెండవ భాగం 7 నుండి 10 వచనాలు ఇశ్రాయేలీయుల మొర్ర, ప్రవక్త యొక్క సందేశము. మూడవ భాగం 11 నుండి 24 వరకు గిద్యోను పిలుపు. నాలుగవ భాగం 25 నుండి 32 వరకు బయలు బలిపీఠమును పడగొట్టుట. ఐదవ భాగం 33 నుండి 40 వచనం వరకు గిద్యోను ఒక ఉన్నితో సూచన అడుగుట, గొర్రె బొచ్చుతో సూచన అడుగుట. మనం నాలుగవ భాగాన్ని ఇప్పుడు ధ్యానము చేద్దాం. 25వ వచనము నుండి 32 వరకు బయలు యొక్క బలిపీఠమును పడగొట్టుట. గిద్యోను ఈ బలిపీఠమును పడగొట్టాడు.
కదా, బయలు బలిపీఠాన్ని, ఆషేరా బలిపీఠమును అతడు నాశనము చేయడములో విధేయతను చూపించాడు. గిద్యోను యొక్క విధేయత. ప్రియులారా, అదే రాత్రి అన్నాడు దేవుడు. తను దేవుడు పిలిచిన పిలుపుకు వెంటనే అతడు ప్రతిస్పందించాడు. అంటే ప్రారంభములో విశ్వాసమును కోల్పోయిన మాట నిజమే, అనుమానించిన మాట నిజమే దేవుని పిలుపును. కానీ అతడు కనానీయుడైన ఈ బయలు యొక్క బలిపీఠమును మరియు సంతానోత్పత్తి దేవత ఆషేరా బలిపీఠాన్ని, అంటే వారు ఆరాధన చేసేటువంటి ఈ ప్రకృతి సంబంధమైన ఆరాధనను నాశనము చేయటములో విశ్వాసాన్ని చూపించినట్లుగా చూడగలం కదా. ఇది గిద్యోను యొక్క దేవుని పిలుపును మరింత ప్రభావితం చేసింది కదా. దేవుని ప్రజలు యెహోవాను ఆరాధించవలసిన వారు, దేవుణ్ణి, నిజ దేవుణ్ణి, సృష్టికర్తను ఆరాధించవలసిన వారు, వారు సృష్టమును ఆరాధిస్తూ ఉండగా గిద్యోను అతడు విశ్వాసముతో జరిగించినటువంటి కార్యం. సో ఈ భాగాన్ని మనము కొన్ని అంశాల వారీగా ఆలోచన చేద్దాం. నెంబర్ 1, మొదటిది, పాత బలిపీఠమును పడగొట్టుటకు దేవుని ఆజ్ఞ. కదా ఇక్కడ 25 వచనములో ఆయన అన్నాడు, ఆ రాత్రి అందే కదా నీవు వెళ్ళి ఆ దేవతా స్తంభమును పడగొట్టు, నరికివేయి. పాతవి, పాత బలిపీఠం, పాత బలిపీఠం, పాతవి, మన పాత నమ్మకములు, పాతవి, పాత నిబంధన లేదా ధర్మశాస్త్రము పాతవి, పాత అలవాట్లు, పాత పాపపు అలవాట్లు. అంటే మన హృదయములో ఏవైతే పాత ఉన్నాయో వాటిని మనము శుద్ధి చేయాలి, వాటిని పడగొట్టాలి అన్నాడు కదా. యెహెజ్కేలు గ్రంథంలో 36వ అధ్యాయం 25, 26 వచనాల్లో దేవుడు ఏమంటున్నాడంటే, మొదట నీ హృదయమును నీవు శుద్ధి చేసుకోవాలి. హృదయములో ఏవైతే పాత వాటిని కట్టావో వాటిని నువ్వు పడగొట్టాలి. ఏమన్నాడు అక్కడ? నీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను నీ మీద శుద్ధ జలము చల్లుదును. మీ విగ్రహముల వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసెదను. నూతన హృదయమును మీకిచ్చెదను, నూతన స్వభావమును మీకు కలుగజేసెదను. రాతి గుండె మీలో నుండి తీసి మాంసపు గుండెను మీకిచ్చెదను. కదా నీ జీవితంలో దేవునికి నీ జీవితమంతా సమర్పించుకోవడానికి ముందుగా నీవేం చేయాలి? పాతవి గతించాలి. కాగా ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడల పాతవి గతించెను, ఇదిగో సమస్తమును క్రొత్తవాయెను అని వ్రాయబడి ఉన్నది. సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సంపూర్తి చేసినటువంటి కార్యం మన పాపపు స్థితి కొరకై, మన పాపపు శిక్ష కొరకై ఆయన క్రయధనమును చెల్లించాడు. మన పాప స్వభావాన్ని ఆయన సిలువలో శిక్ష విధించాడు. రోమాపత్రిక 6వ అధ్యాయం 6వ వచనములో ఎలయనగా మనమిక పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడెను. ఆయనతో కూడా సిలువ వేయబడెను. ఆ రోజే సిలువ వేయబడినదని మనం ఎరగాలి. మరలా మనం పాపమునకు దాసులము కామిక మనము నూతన జీవితమును పొందినవారు. పడగొట్టి ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 14వ వచనములో ఏమన్నాడు? విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత. యేసుక్రీస్తు ప్రభువారు ధర్మశాస్త్రమును కొట్టివేయుటకు రాలేదు, దానిని నెరవేర్చుటకు వచ్చానంటే ఆయన నీ పక్షమున ఆయన నెరవేర్చాడు, నా పక్షమున నెరవేర్చాడు, సర్వమానవాళి పక్షమున ఆయన నెరవేర్చాడు. మనం నెరవేర్చాల్సిన అవసరం లేదు. ఆయన నెరవేర్చినటువంటి దాని మీద మనము నిలవాలంతే కదా. మధ్య గోడను పడగొట్టి ఈ పాత వాటిని పడగొట్టాడు. ధర్మశాస్త్రపు విధిరూపకమైన ఆజ్ఞలు, ద్వేషమును ఆయన పడగొట్టాడు. మన ఉభయులను ఏకము చేశాను కదా ప్రభువు చేసినటువంటి కార్యం. రెండవది 26వ వచనములో అన్నాడు, నీవు ఆ కొండ కొన మీదికి వెళ్ళి ఏ బలిపీఠమునైతే నీవు విరగొట్టావో ఆ కర్రలను తీసుకొని నీవు మరొక క్రొత్త బలిపీఠమును నీవు కట్టాలి. ఆ కోడెను దహన బలిగా నీవు నాకు అర్పించాలి అన్నాడు. రెండవది క్రొత్త బలిపీఠమును కట్టుట. దేవుడు మన జీవితంలో ఒక క్రొత్త అధ్యాయమును ప్రారంభించాడు. క్రొత్త బలిపీఠము కదా, క్రొత్త హృదయము, ఒక క్రొత్త ఆత్మను అనుగ్రహించాడు. ఒక క్రొత్త ఆరాధనలోనికి మనలను నడిపించాడు. ఒక క్రొత్త సంబంధములోనికి ఆయన మనలను తీసుకుని వెళ్ళాడు.
యోహాను సువార్త 4వ అధ్యాయం 23, 24 వచనాల్లో అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చే ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి కోరుచున్నాడు కదా. మన ఆరాధన ఇకపై పాపముతో సంబంధము లేనిదిక. మన ఆరాధన ఇక విగ్రహములతో, నిర్జీవమైన వాటితో సంబంధము లేదిక. జీవము గల దేవునికి మాత్రమే మన ఆరాధన. కారణం ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో ఆయన మన పాపపు క్రయధనమును చెల్లించి మనల్ని ఒక పరిశుద్ధ మందిరముగా చేశాడు. ఆయన ఆరాధన కేంద్రం ఏది? ఒక స్థలమా? ఆరాధన కేంద్రం యెరూషలేమా? యెరూషలేము పైన ఉన్న పర్వతమా? ఆరాధన కేంద్రం ఏది? గెరాజీము పర్వతమా? ఆరాధన కేంద్రం ఏది? గొప్పగా కట్టిన మందిరాల? కాదు కాదు. నీవే ఆరాధన కేంద్రం, నీవే దేవుని ఆలయం. మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా? ఇది ఒక క్రొత్త అధ్యాయము, క్రొత్త బలిపీఠము. కొరింథీ మొదటి పత్రిక 6వ అధ్యాయం 19, 20 వచనాల్లో ఏమని రాయబడి ఉంది? మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మక ఆలయమైనదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి కదా. క్రొత్త బలిపీఠం. యేసుక్రీస్తు ప్రభువారు మనలను దేవునితో ఆయన సంధి చేశాడు. కలువరి సిలువలో ఆయన వేలాడుతుండగా మన చేతిని ఆయన పట్టుకున్నాడు, తండ్రి చేతిని పట్టుకొని తండ్రికి మనకు మధ్య ఉన్నటువంటి ఆ ద్వేషమును తీసివేసి ఆయన సంధి చేశాడు, సమాధాన కారకుడయ్యాడు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 14, 15 వచనాలు, 16 వచనాల్లో మనం ఎరుగుదాం. ఇప్పుడు మనము దేవుని మందిరం, సజీవమైన బలులను అర్పించేటువంటి బలిపీఠం మనమే, సజీవమైన బలులర్పించే దేవాలయం మనమే, సజీవమైన ఆరాధన చేసేటువంటి పరిశుద్ధ యాజకులము మనమే. ఎంత గొప్ప ధన్యత ప్రభు అనుగ్రహించాడు ప్రియులారా. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనములో యేసు క్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు ఈ బలిపీఠం మీద బలులను అర్పించాలి. అక్కడ 26వ వచనములో ఏ ప్రతిమ కర్రనైతే విరగగొట్టాడో గిద్యోను, ఆ ప్రతిమ కర్రతో ఈ బలిని వారు సమర్పించాలి.
అంటే ఆ కర్రను ఉపయోగించుట, ఆ పాత కర్రని దేవుని కొరకు ఉపయోగించుట, పాత కర్రని దేవునికి సమర్పించుట కదా. ఆనాడు వారు ప్రకృతిని ఆరాధించటానికి వాడిన దానిని నేడు దేవుడు తనను ఆరాధించటానికి ఆయన దానినే ఉపయోగించమన్నాడు. ఇదే గొప్ప మార్పు. ఇది విమోచన యొక్క చిహ్నము. గతంలో పాపానికి వాడిన కర్ర, కర్ర ఏది? ఈ దేహమే కదా. పాత సమయములో ఇవి దేహాన్ని వాడావు అపవాది వాని పరిచర్య కొరకు. నీ సమయాన్ని వాడావు, నీ వనరులను వాడావు. ప్రియులారా, ఇప్పుడు దేవునిని ఆరాధన చేయడానికి ఈ దేహాన్ని, ఈ సమయాన్ని, నీ వనరులను ఆయన కొరకు వాడాలి కదా. మీ శరీరములను సజీవ యాగముగా ఆయనకు సమర్పించుడి అన్నాడు కదా. ఈ కర్ర దేవుడు ఏం చేశాడు? ఆయన ఈ కర్రను మహిమగల పరిచర్య కొరకై ఆయన వాడుతూ ఉన్నాడు. అందుకే ఆయన శరీరమందు శ్రమ పడ్డాడు సిలువలో. ఈనాడు మన శరీరమును సజీవ యాగముగా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన కోరుకుంటూ ఉన్నాడు. 27వ వచనములో, కాబట్టి గిద్యోను తన పనివారితో 10 మందిని తీసుకొని వచ్చి యెహోవా తనతో చెప్పినట్లు చేసెను. అతడు తన పితరుల కుటుంబమునకు ఆ ఊరి వారికి భయపడినందున పగలు దానిని చేయలేక రాత్రి వేళ చేసెను. భయముతోని విధేయుడైన గిద్యోను. నిజమైన విశ్వాసము అంటే విధేయత అండి. అంటే కొన్నిసార్లు నిర్భయముగా విధేయత చూపిన, భయపడుతూ భయపడుతూ విధేయత చూపిన దేవునికి విధేయత అవసరం. ఆయన దేవుడు ఆనాడు గిద్యోనులో ధైర్యమును పెంచాడు, ధైర్యాన్ని ఇచ్చాడు. పిరికితనాన్ని, ఒకవైపు పిరికితనం ఉన్న ధైర్యమే గెలిచింది. పిరికితనముతో ఆ బలిపీఠాన్ని పడిగొట్టడానికి ఆగిపోలేదు. ఏం చేశాడు ఆయన? ఆ రాత్రి ఆ ఆజ్ఞను నెరవేర్చాడు. ఆజ్ఞను నెరవేర్చాడు. దేవుడు బలపరిచాడు.
క్రైస్తవుని ప్రయాణము విశ్వాసపు అడుగులతో ప్రారంభమవుతుంది. నిజమే, భయమున్న భయముతోనే దేవుని వాక్యమునకు విధేయత చూపాలి. తిమోతి 2వ పత్రిక 1వ అధ్యాయం 7వ వచనములో దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు. యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నారు? ఆయన, మీరు భయపడవద్దు, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించాను. సిలువలో ఆయన లోకమును జయించాడు, సిలువలో సాతానును జయించాడు, పాపమును జయించాడు, పాతాళమును జయించాడు, ఆయన మరణమును జయించినవాడు. తర్వాత చూడండి 28 నుండి 32 వరకు, 28 నుండి 32 వరకు అక్కడున్న ఇశ్రాయేలీయులు గిద్యోనుపై నేరమును మోపుట, లేదా యూదులు గిద్యోనును చంపుటకు ప్రయత్నించుట, గిద్యోనును చంపుటకు ప్రయత్నించుట. ఆ ఊరి వారు 28వ వచనం, వేకువనే లేచినప్పుడు బయలు యొక్క బలిపీఠము విరగగొట్టబడి ఉండెను. కదా, దాన్ని చూశారు. ఎవరు చేశారు అంటే గిద్యోను వైపు చూపించారు. గిద్యోను చంపివేయాలి అని తీర్మానానికి వచ్చారు. కానీ గిద్యోను తండ్రి యోవాసు అడ్డుపడి తాను ఆ బయలే చూసుకుంటుంది జెరుబ్బాబెలు అన్నాడు. ప్రియులారా, దేవుణ్ణి సేవించేటప్పుడు అపవాది సాతాను ప్రతీకారము తీర్చుకోవడానికి వాడు ప్రయత్నిస్తాడు. యూదుల విమోచన కొరకు, విడుదల కొరకు కేకలు వేసినప్పటికీ ఆ యూదులే ఆయన్ను చంపడానికి ప్రయత్నం చేశారు. యూదులను విడిపించటానికి వచ్చిన గిద్యోనును చంపడానికి ప్రయత్నించిన యూదులు. ఏమైనా జ్ఞాపకం వస్తుందా? ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, వారు ఆయనను అంగీకరింపలేదు. యేసు క్రీస్తు ప్రభువారు ఆయన యూదులను విడిపించటానికి వచ్చాడు. యూదులే సిలువ వేయుడి, సిలువ వేయుడి, సిలువ వేయుడని వారు కేకలు వేశారు. సరే, మనం 28 నుండి 32 వరకు మరి కొన్ని తలంపులు చూద్దాం.
28వ వచనం, ప్రకృతి ఆరాధనకు వ్యతిరేకముగా గిద్యోను చర్య కదా. గిద్యోను ఆ రాత్రే యెహోవా ఆజ్ఞ ప్రకారము ఆయన నెరవేర్చాడు కదా. పాత వాటిని తొలగించండి అన్నాడు, పాత వాటిని తొలగించాడు కదా. పాత వాటితో ఇక నాకు సంబంధము లేదు అన్నట్లుగా గిద్యోను ఎక్కడున్నాడు? కొరింథీ రెండవ పత్రిక 6వ అధ్యాయం 16, 17, 18 వచనాల్లో, మీరు దేవుని ఆలయం, విగ్రహములతో మీకేమి పొందిక? మీరు జీవము గల దేవుని ఆలయం, మీరు వేరే వాటితో ఎలా సహవాసం చేస్తారు? మీరు వారిలో నుండి వేరై. చిన్నపిల్లలారా, మీరు విగ్రహముల జోలికి వెళ్ళకూడి అని యోహాను మొదటి పత్రిక ఆఖరి అధ్యాయం ఆఖరి వచనములో వ్రాయబడి ఉన్నది కదా. యేసుక్రీస్తు ప్రభువారు శిలువపై పాపపు శక్తిని ఆయన ధ్వంసము చేశాడు. ఆ రుణపత్రమును ఆయన తీసివేశాడు కదా. కొలసి పత్రిక 2వ అధ్యాయం 13, 14, 15 వచనాలలో వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును, అదే పాపపత్రం, పాత పత్రం, ధర్మశాస్త్ర ఆచారములనే పత్రం, ధర్మశాస్త్రపు ఆజ్ఞలనే పత్రం, దాన్ని మేకులతో సిలువకు కొట్టి ఆయన దాని శక్తిని ధ్వంసము చేశాడు. అపవాదిని ఓడించాడు, వాని అధికారులను బంధించాడు. తర్వాత చూడండి 29, 30 వచనాలలో, అప్పుడు వారు ఈ పని ఎవరు చేసినదని ఒకరితో ఒకరు చెప్పుకొనుచు విచారణ చేసి వెదికి యోవాషు కుమారుడైన గిద్యోను ఆ పని చేసినట్టు తెలుసుకొనిరి. కాబట్టి ఆ ఊరివారు, నీ కుమారుడు బయలు యొక్క బలిపీఠమును పడగొట్టి దానికి పైగానున్న దేవతా స్తంభమును పడద్రోషను గనుక అతడు చావవలెను. శిక్షించుటకు సిద్ధపడిన యూదులు, వాస్తవానికి వీరు బానిసలుగా ఉన్నారు. బానిసత్వములో నుండి బయటికి రావాలి కానీ వీరు అతనిని శిక్షించటానికి సిద్ధపడ్డారు. అంటే దేవుని కొరకు గిద్యోను చేసిన ఆ కార్యము ద్వారా అతడు హింసించబడుటకు కూడా పాత్రుడయ్యాడు. యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు కదా, మత్తయి సువార్త 5వ అధ్యాయం 10, 11, 12 వచనాలలో, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అన్నారు, లోకం మిమ్మల్ని హింసించినప్పుడు ముందుగా నన్ను హింసించింది. లోకం మిమ్మల్ని ద్వేషించినప్పుడు మిమ్మల్ని ద్వేషించింది. దాసుడు యజమాని కంటే గొప్పవాడు కాదు అన్నాడు. ప్రియులారా, ప్రభు ఆయన సిలువలో హింసించబడ్డాడు, మన నిమిత్తమై శ్రమల పాలయ్యాడు. కారణం ఏమిటంటే మనలను విడిపించుటకు. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయం 24వ వచనములో ఆయన శరీరమందు శ్రమపడ్డాడు, మనకైన విడుదలను అనుగ్రహించాడు. తర్వాత 31వ వచనంలో యోవాసు తనకు ఎదురుగా నిలిచిన వారందరితో, మీరు బయలుపక్షముగా వాదింతురా, మీరు వారిని రక్షించుదురా? వాని పక్షముగా వాదించువాడు ఈ ప్రొద్దుననే చావవలెను. ఎవడు వాని బలిపీఠమును విరగొట్టెనో గనుక వాడు దేవత అయినందున తన పక్షమున తానే వాదించుకొనవచ్చును అన్నాడు. అంటే ఇక్కడ యోవాసు వాదన, యోవాసు గిద్యోనును రక్షించుట. ఒకవేళ బయలు నిజమైనటువంటి జీవము గలవాడైతే తన బలిపీఠమును తానే కాపాడుకుంటాడులేండి, మీకెందుకు అన్నట్లుగా ఆయన మాట్లాడాడు. దేవుడు తన సేవకులను రక్షించటానికి అనేకమైన మార్గములను ఆయన ఏర్పరచువాడు. ఇక్కడ గిద్యోను తండ్రిని దేవుడు వాడుకున్నాడు. ఏ తండ్రి అయితే ఈ బలిపీఠమును కట్టాడో ఆ తండ్రిని గిద్యోను రక్షించటానికి దేవుడు వాడుకొన్నాడు. దైవ గ్రంథంలో రాయబడి ఉంది కదండి, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. కారణం ఏమిటంటే మన మీదికి రావలసిన ఆయుధములన్నీ, మన మీదికి రావలసినటువంటి బాణములన్నీ, మన మీదికి రావలసిన శిక్ష అంతటిని సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన భరించారు. ఆయన కేక వేశాడు, ఆయన మరణించాడు.
ఆయన్ను మరణము బంధించి ఉండుట అసాధ్యము. దేవుడు ఆ మరణ వేదనలను తొలగించి యేసుక్రీస్తు ప్రభు వారిని లేపాడు. అపోస్తల కార్యం 2వ అధ్యాయం 24లో, అనగా మనకు రావలసిన ప్రతి ఆయుధమును, మన మీదికి రావలసిన ప్రతి అగ్ని బాణమును సిలువలో ఆయన భరించాడు, జయించాడు. ఈనాడు మనము జయము అనే పునాది మీద నిలవబడి ఉన్నాం. మనము జయమనే పునాది మీద నిలబడి ఉన్నాం. ఇక అపజయం మనకు లేదు. 32వ వచనం, ఒకడు తన బలిపీఠమును విరగగొట్టినందున అతనితో బయలు వాదించుకొననిమ్మని చెప్పి ఆ దినమున అతనికి యెరుబ్బయలు అని పేరు పెట్టాను. గిద్యోనుకు పెట్టబడిన క్రొత్త పేరు యెరుబ్బయలు. యెరుబ్బయలు, యెరుబ్బయలు అనగా బయలుతో వాదించినవాడు, బయలును ఛేదించినవాడు, బయలును జయించినవాడు కదా. ఆయన జయములో ఉన్నాడు, జయములో ఉన్నాడు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 17వ వచనములో, జయించువానికి మరుగయున్న మన్నాను భుజింపనిత్తును, జయించువానికి తెల్లని రాతినిత్తును, జయించువానికి ఆ రాతి మీద చెక్కబడిన ఒక క్రొత్త పేరు నేనిత్తును. కదా దినాల్లో ఆ యుద్ధములో లేదా పోరాటములో ఒక యోధుడు జయిస్తే ఒక తెల్ల చలువ రాతి మీద ఆ రాజు యొక్క పేరు రాసి రాజు ముద్రను వేసి అతనికి దానిని బహుమతిగా ఇచ్చేవారు. ఇతడు జయించినవాడు అని క్రొత్త పేరు, క్రొత్త పేరు, క్రొత్త గుర్తింపు. ఈనాడు యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించుట ద్వారా, అంటే నా కొరకు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించారు, ఆయన నా పక్షమున ఆయన జయించాడు, నేను ఆయన్ని విశ్వసిస్తున్నాను అని ఎవరైతే నమ్ముతారో వారికి ఒక క్రొత్త పేరు, ఒక క్రొత్త పేరు. గలతీ పత్రిక 3వ అధ్యాయం 26వ వచనములో, యేసు క్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు అన్నాడు. ప్రియులారా, ప్రభు పక్షమున మనము నిలవబడినప్పుడు సాతాను ద్వారా హింస ఉన్నది. నా నామము నిమిత్తము అందరూ మిమ్మును ద్వేషించుదురు అన్నాడు. నా నామము నిమిత్తము మీరు శ్రమలకు అప్పగించబడుదురు.
అయితే మనము ప్రభువు జయించిన వాడు, నేను కూడా జయము పొందినవాడను అని ఆ స్థితిలో నిలువబడాలి. గిద్యోను పాత వాటిని విరగగొట్టినట్లుగా ప్రభువును అంగీకరించక ముందు ఏ పాత వాటితోనైతే నీవు ఉన్నావో పాత వాటిని విరగొట్టి క్రొత్త పేరు, క్రొత్త జన్మ, క్రొత్త అనుభవం, క్రొత్త సంబంధం, క్రొత్త ఆరాధన, భవిష్యత్తులో మనము పొందబోయే ఒక క్రొత్త భూమి, క్రొత్త ఆకాశం, ఒక క్రొత్త యెరూషలేము పట్టణం, యుగ యుగములు ప్రభువుతో ఉండే ఈ భాగ్యమును ప్రభు మనకు అనుగ్రహించి ఉండగా ప్రభువు కొరకు ఈ లోకములో జీవించుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్.